Welcome back to V News. నా పేరు శంకర్. అత్యధిక మార్కులు సాధించిన భాష్యం స్కూల్ విద్యార్థినికి అభినందన. నర్సీపట్నంలో పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన భాష్యం స్కూల్ విద్యార్థిని లోకవరపు గాయత్రి నాయుడుకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. భాష్యం స్కూల్లో జరిగిన ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ శేషుబాబు విద్యార్థిని గాయత్రి నాయుడుకు పుష్పగుచ్చం ఇచ్చి అభినందించారు. పుష్పగుచ్చం ఇచ్చి అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థిని గాయత్రి మాట్లాడుతూ తాను అత్యధిక మార్కులు సాధించడానికి ఉపాధ్యాయుల కృషి, తల్లిదండ్రుల ప్రోత్సాహం కారణమని అన్నారు. భవిష్యత్తులో తాను డాక్టర్ కావాలని కోరుకుంటున్నానని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ శేషుబాబు, ఉపాధ్యాయులు, నర్సీపట్నం పట్టణ వైసీపీ అధ్యక్షుడు యాకా శివకుమార్, కౌన్సిలర్ మాకిరెడ్డి బుల్లిదొర, విద్యార్థిని బంధువులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పదవ తరగతి పరీక్షా ఫలితాలని గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి వర్యులు బొత్స సత్యనారాయణ గారు ఈరోజు ఆ, విడుదల చేయడం జరిగిందండి. అయితే భాష్యం స్కూల్ నర్సీపట్నం నుంచి ఐదు వందల తొంభై ఒక్క మార్కులతో లోకవరపు గాయత్రి నాయుడు అగ్రస్థానంలో నిలిచారండి. మరి వా- తల్లిదండ్రులకి, ఉపాధ్యాయ ఉపాధ్యాయుల స- సిబ్బందికి అందరికి కూడా భాష్యం రామకృష్ణ గారి తరపున, ఆ, వైజాగ్ జోనల్ సిఇఓ గారు సత్యం గారి తరపున, అలాగే ఆ, జోనల్ ఆ, జోనల్ సార్ వెంకట్ సార్ తరపున, ఆ, అందరి తరపున వాళ్ళకి త- తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నేను ఈ ఘనత సాధించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఘనతకు కారణం అంతా భాష్యం విద్యా సంస్థలో పనిచేస్తున్న ఉప- మా ఉపాధ్యాయులకే చెందుతుంది మరియు మా తల్లిదండ్రులకి చెందుతుంది. వాళ్ళకి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం.
నెక్స్ట్ నీ ఫ్యూచర్ ఏంటి? నీకు దేని నీ ఫ్యూచర్ ప్లాన్?
Future plan.
ఏమవ్వాలి?
నేను డాక్టర్ అవ్వాలని అని అనుకుంటున్నాను.
మా పాప పేరు కాంచన అండి, ఎం కాంచన. భాష్యం స్కూల్ నర్సీపట్నం బ్రాంచ్లో ఫైవ్ ఎయిటీ సెవెన్ అంటే ఫస్ట్ ర్యాంక్ తర్వాత వచ్చిన మార్క్స్ ఇవి. దీనికి అంతా కారణం భాష్యం విద్యా సంస్థలు. భాష్యం విద్యా సంస్థల అధినేత అయిన భాష్యం రామకృష్ణ గారికి మరియు నర్సీపట్నం ప్రిన్సిపల్ గారైన నర్సీపట్నం ప్రిన్సిపల్ గారికి శేషు.
శేష్ గారు.
నెక్స్ట్ అదేవిధంగా భాష్యం స్కూల్లోనే మా పాప మొదటి నుంచి చదువుతుందండి. ఎంవిపి, చోడవరం అన్ని దగ్గర భాష్యం బ్రాంచ్లోనే చదివించాను. ఆ ఘనత మొత్తం తను సాధించిన స్కోర్కి ఆ వెనకాలన్న కష్టం మొత్తం ప్రిన్సిపల్ మరియు అక్కడ పనిచేస్తున్న సిబ్బందిది. సో వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాము. వీళ్ళు అంటే పాప ఒక్కరితే కష్టపడితే సరిపోదు, వాళ్ళతో పాటు ఫ్యాకల్టీ కూడా కష్టపడాలి. ఆ ఆ కష్టం అనేది నెక్స్ట్ విద్యలోనే కాకుండా క్రమశిక్షణలో కూడా చాలా బాగా ఇచ్చారు. భాష్యం అనేది ఒక గొప్ప ఎంపిక. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మా పాప ఫైవ్ నైన్టీ వన్ స్కోర్ సాధించిందంటే నిజంగా భాష్య విద్యా సంస్థల తాలూకా ప్రోత్సాహం, వాళ్ళ తాలూకా బోధనా విధానమే ఈ రోజు ఈ స్థితిలో మా పాప ఈ ర్యాంక్ సాధించడానికి ప్రధాన కారణం. అదేవిధంగా మా పాప మీద కూడా మాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. మొదటి నుంచి కూడా మంచి చదువు అయ్యా ప్రతి ఎక్కువ టైం పుస్తకం దగ్గరే కేటాయించడం కూడా ఈ విజయానికి ఒక నాంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఎస్పెషల్లీ ఎక్కడో రామకృష్ణ గారు ఉన్నారంటే రామకృష్ణ గారు ఎవరో మాకు తెలియదు, విద్యా సంస్థల అధినేత శేషు గారు, ప్రిన్సిపాల్ గారు ప్రతి విషయం కూడా పిన్ టు పిన్ మీ పాప ఎలా చదువుతుంది, అలా చదువుతుంది, ఇంకా ఎలా చెయ్యండి అని ప్రతి విషయంలో కూడా మాకు చాలా కోఆపరేటివ్ గా మీ పాప విజయం సాధిస్తుంది, డెఫినెట్ గా మీరు ఏమనుకుంటున్నారో అది సాధిస్తుంది అని చెప్పేసి అనేక మార్లు అనేక సందర్భాల్లో నాకు పర్సనల్ గా కూడా చెప్పడం జరిగింది. ఈ విజయం వెనక ప్రిన్సిపాల్ గారు, అలాగే భాష్యం తాలూకా ఉపాధ్యాయులు, ప్రధానంగా కొంతమంది సార్స్ ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేసి కూడా తెల్లవారుజాము నాలుగున్నర ఐదు గంటలకు మాకు చేసి పాప చదువుతుందా, ఏం చేస్తుంది అని మాకు పర్సనల్ గా ఫోన్ చేసి లేపి మరీ కూడా చదివించేవారు. వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ రుణపడి ఉంటాం. మా పాప తాలూకు విజయానికి భాష్య విద్యా సంస్థలు, ఆ తాలూకా ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయుల కారణం అని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం.